రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన ఆమోసు వ్రాసిన గ్రంథము 5వ అధ్యాయము 13, 14 వచనములు. ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు చేయుడి. అలాగు చేసిన యెడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతినగు యెహోవా మీకు తోడుగా ఉండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే చెడు కాలములో బుద్ధిమంతుడు ఊరకుండాలంట. ఎందుకంటే ఆ కాలములో చెడును ఎదిరించినా సరే అది నీ వల్ల కాకపోవచ్చు. చెడుతనము పేట్రేగిపోయినప్పుడు లేక అధికమైపోయినప్పుడు ఈ లోకంలో నాశనము లేక దేవుని యొక్క ఉగ్రత అనేది సంభవిస్తుంది. అలాంటి ఉగ్రత రాకుండా దేవుడు కరుణ చూపించాలని మనము అనగా విశ్వాసులైనటువంటి వారు, భక్తులైనటువంటి వారు అందరూ కూడా దేవునికి మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి. ఒకవేళ దేవుడు మన మొరలు ఆలకించి ఆ ఉగ్రతను తప్పించవచ్చేమో. అలాగ కాకుండా జనులు ఇంకా చెడుతనము మానకుండా కొనసాగిస్తూ ఉన్నట్లయితే మనము ప్రార్థించినా సరే దేవుని యొక్క ఉగ్రతను వారు పొందుకొని తీరాల్సి వస్తుంది. అయితే ప్రార్థించినటువంటి మనలను అనగా విశ్వాసులు, భక్తులను ఆయన కాపాడతాడు. అందుకే మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి అని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ మనము తెలిసో తెలియకో వారి యొక్క చెడుతనములోనూ వారు చేసినటువంటి చెడ్డ కార్యములలోనూ పాలిభాగస్థులమై ఉన్నట్లయితే ఆ ఉగ్రత మన మీదకు రాకుండా వెంటనే ఆ కీడును, ఆ చెడుతనాన్ని మనము విడిచిపెట్టాలంట. అలాగా మనము చేసినప్పుడు మనము బ్రతుకుతాము. లేని ఎడల దేవుని యొక్క ఉగ్రత లోకముతో పాటు మన మీదకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే దేవుడు మనకు కృప చూపిస్తున్నాడు, మనకు అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి మనము గనక ఆ చెడుతనాన్ని విసర్జించి నీతి న్యాయములను అనుసరిస్తూ దేవుని సన్నిధానంలో నిందారహితంగా నడుచుకుంటూ దేవునికి మొరపెట్టుతూ మన యొక్క జీవితాన్ని కొనసాగించినట్లయితే దేవుడు మన ఎడల కనికరాన్ని చూపిస్తాడు. లోకం మీదకి వచ్చేటువంటి తీర్పులో నుంచి నిన్ను నన్ను తప్పిస్తాడు. ఆయనే మనకు తోడుగా ఉండి ఆ చెడ్డ మార్గములలో మనం పడిపోకుండా దాని ద్వారా వచ్చేటువంటి ఆయన ఉగ్రతకు పాత్రులము కాకుండా మనలను తప్పిస్తాడు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా దేవుని పక్షముగా ఉండాలి తప్పిస్తే ఈ లోకంలో బలవంతులైనా సరే కీడు చేసేవారి పక్షమున, చెడుతనమును ప్రేమించే వారి పక్షమున అస్సలు ఉండకూడదు. తుదకు అది నాశనానికే దారితీస్తుంది. వారిని అనుసరింపకపోవటం వల్ల ఈ లోకంలో తాత్కాలికంగా కొన్ని కష్టాలు, శ్రమలు నీవు అనుభవించవచ్చుగాక. అయితే దేవుని నీతిని నీవు కొనసాగిస్తూ దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఉగ్రత దినమందు దేవుడు నిన్ను కాపాడతాను అని స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు.
కాబట్టి ప్రియులారా, లోకమంతా కూడా చెడుతనముతోనూ అసహ్యతతోనూ నిండిపోతూ ఉంది. మరి ఇలాంటి దినములలో మనము ఉన్నాము అన్న సంగతి జ్ఞాపకము చేసుకొని అలాంటి ప్రతి విధమైనటువంటి చెడునకును దుష్టత్వానికి మనము దూరముగా ఉంటూ మనలను మనము నీతిగా పరిశుద్ధులుగా ఉంచుకోవటానికి అనుదినము ప్రయాసపడుచు దేవుని సన్నిధానంలో ప్రతిరోజు మనము ధ్యానిస్తూ నడుచుకున్నట్లయితే ఇలాంటి వాటన్నిటి నుంచి దేవుడే మనలను తప్పించి విడిపించి రక్షిస్తాడు. అప్పుడు సకల జనులు కూడా మన దేవుడే నిజమైనటువంటి దేవుడు అని తప్పనిసరిగా తెలుసుకుంటారు. కాబట్టి మనము తాత్కాలికమైనటువంటి బాధలకు శ్రమలకు ఏమాత్రము భయపడనవసరము లేదు, చింతించవలసిన అవసరము లేదు. దేవుడు చెప్పినటువంటి ఈ మాటను అనుసరించి మనము సకలమైనటువంటి కీడుల నుంచి తప్పించబడదాము. ప్రతి చెడు మార్గాన్ని విసర్జించి దేవుని మార్గంలోనే నడుద్దాము, యథార్థంగా ప్రవర్తిద్దాము. ప్రార్థించుకుందాం. సైన్యములకు అధిపతియగు దేవా యెహోవా, మమ్మల్ని కాపాడువాడా, నీతి న్యాయములను స్థిరపరిచేటువంటి దేవా, నీ యొక్క ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. ఇదిగో తండ్రి, నీ వాత్సల్యత చొప్పున మమ్మల్ని కాపాడి రక్షించి ఉన్నావు. ఈ దినమున నీవిచ్చినటువంటి వాక్య ధ్యానమును బట్టి నీకే స్తోత్రములు. చెడు కాలంలో మేమందరము కూడా బుద్ధిమంతుల వలె ఊరక ఉండి నీకు మొర్రపెట్టాలి అని నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఒకవేళ లోకంతో పాటు మేము ఏదైనా సరే కీడును వెతికినట్లయితే ఇప్పటి వరకు దానిని విడిచిపెట్టడానికి మాకు కృపను అనుగ్రహించండి. ప్రతి విధమైన చెడుతనము నుంచి మేము బయటకు రావటానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. నీతి న్యాయములను అనుసరించు నీ మార్గములలోనే మేమందరము నడుచుకోవటానికి నీ కృపను చూపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ బ్రతుకునట్లు కీడు విలిచి మేలు చేయులాగున నీవే మాకందరికీ శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. అపవాది యొక్క తంత్రములన్నిటి నుంచి బయటకు తప్పించుకొని రావటానికి నీవు శక్తిని అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద కృమ్మరింపజేసి మమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించండి. దుష్టుడైన అపవాది పన్నేటువంటి ప్రతి విధమైన కుట్ర నుంచి మమ్మల్ని అందరినీ కూడా కాపాడండి. ప్రతి బంధకాలను విరగగొట్టండి, ప్రతి కాడులను విరగగొట్టండి. ఇదిగో తండ్రి, ఏదైతే అపవాది మమ్మల్ని పట్టి ఉంచాలి, బంధించాలి, మమ్మల్ని కృంగదీయాలి, మమ్మల్ని నాశనంలోనికి కొనిపోవాలి అని యోచించుచున్నాడో వాడి బలమంతటిపైన నీవు అధికారం పొంది ఉన్నావు కాబట్టి అధికారంతో మమ్మల్ని విడిపించండి. వాడి బంధకాల నుంచి మమ్మల్ని విడిపించి నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచండి.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ, ఆ భౌతికమైన అవసరాలు, ఆత్మీయ అవసరాలు రెండిటినీ సమృద్ధిగా నీవు తీర్చండి. అద్భుతమైనటువంటి నీ యొక్క శక్తితో మా అందరినీ నింపి నడిపించండి, ఆశీర్వదించండి. నాయన, ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారందరినీ కూడా స్వస్థపరచండి. ప్రతి బాధ, ప్రతి వ్యాధి, అనారోగ్యం నుంచి విడుదలను అందరికీ అనుగ్రహించండి. నాయన, ఎవరైతే అప్పుల బాధతో, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో వారందరికీ కూడా విడుదలను అనుగ్రహించి సమృద్ధిని అనుగ్రహించండి. మా అందరి జీవితాలలో సంతోషము, శాంతి, సమాధానము, ఆశీర్వాదము ఎల్లప్పుడూ స్థిరపరిచి నీ నామానికే మహిమ తెచ్చుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించుచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.